Hi friends, welcome to our channel Swathi Barishetti agriculture. First time నేనైతే సెల్ఫీ స్టిక్ తోటైతే వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. అమ్మ అయితే పకోడీలు చేస్తుంది. ఇంతసేపు పూస చేసిన అన్నమాట, పూస అయిపోయింది, ఇక పకోడీలు అయితే చేస్తున్నాం. ఐషమ్మ తింటావారా పకోడీలు నువ్వు?
నాకు అది అది ఎట్లా చేత పట్టుకున్నారు.
ఐషుని చూపిస్తా ఒక్క నిమిషం. ఐషు చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా అలిగిందో, తనకంట సెల్ఫీ స్టిక్ కావాలంట, అలిగింది. మంచి కూర్చో, తప్పు. చూడండి ఫ్రెండ్స్ పకోడీలు అయితే చేస్తుంది అమ్మ, ఉల్లిపాయ పకోడీలు అన్నమాట ఇవి. నేనైతే తింటున్నా
నాకు అది ఎట్లా మమ్మీ?
ఫ్రెండ్స్. మా అమ్మమ్మ మా తాత అయితే బర్రెలకైతే పాలు పిండుతుర్రు చూడండి. నాకైతే పాలు పిండడం అస్సలు రాదు, అవి గట్టిగా వస్తాయి. ఈ బర్రె మంచిగా ఇస్తున్నదే. ఈ బర్రె అయితే దూడ జీకినాక అర్ధ గంటకు చేపి పాలు ఇస్తుంది ఫ్రెండ్స్. ఈ బర్రెతోటి అయితే మాకు ఏమో యాష్ట వస్తుంది. దూడ చచ్చిపోయినా అది, ఆహా పాపం దానికైతే దూడ చచ్చిపోయిందంట.
నాకు అది మమ్మీ.
ఇస్తా. ఇంకో అమ్మ గడ్డి వాము, గడ్డి అయితే అయిపోవచ్చింది. అమ్మమ్మ ఇవి మరి పొలాలు కోసినాక ఆగొస్తుందా గడ్డి? ఉందా మరి ఏనన్నా? బ్యాతోలా? ఏది అక్కడ కోదాడ దగ్గర బ్యాతోలా? అవునా, మా అక్క వాళ్ళది కూడా బ్యాతోలేనే. శాంతక్కోళ్ళది ఆ ఊరేగా, ఆ బ్యాతోలేనా?
నాకు ఇది
చూడండి ఫ్రెండ్స్ ఎంత కుల్లాగా ఉందో. బర్రెలకైతే ఇక్కడ ప్లేస్ బాగా విశాలంగా ఉంది. బర్రె ఇప్పుడు చెప్పిందా? ఇగో మా పొట్టి గ్యాంగ్ అయితే వచ్చిరన్నమాట. మా అక్క ఏంది కొత్తగా సెల్ఫీ స్టిక్ తోటి వీడియోలు తీస్తుందని చూడడానికి అయితే వచ్చిర్రు మా గ్యాంగ్. ఐష్ పాపం ఇది కావాలని ఏడుస్తా ఉంది, కానీ నేను ఇయ్యట్లే. లే పొట్టి, ఇస్తలే ఇస్తలే, ఇంగలే ఇగలే ఇగలే, ఇగో సైకిల్ తొక్కుపో, నీ సైకిల్ తెచ్చుకోపోరా, నీ సైకిల్ తెపో, ఇంక పై ఇస్తా బట్ మరి మంచిది సరేనా? వీళ్ళని హాయ్ చెప్పవని. ఆగా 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 ఆగా, ఇక చాలు ఇక చాలు, ఆగా, అట్లా కాదు అట్లా కాదు. ఫ్రెండ్స్ ఎవరైనా కడీలు బాదుకుంటారా ల్యాండ్ చుట్టూ? ఇగో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి ముందరైతే కడీలు అయితే చేసిర్రు. మా ఊర్లో కాశీ కాజువారి గూడెం ఉంటుంది, వాళ్ళైతే కడీలు ఇట్లా కొట్టుతారన్నమాట. ఎవరైనా కావాలనుకుంటే మనకు కామెంట్ చేయండి, కడీలు సప్లై చేస్తారు. బాయ్ ఐషు, బాయ్ చెప్పు. కడీలా? సరే సరే. మాదైతే హైవే ఎమ్మటే ఉంటుందన్నమాట ఇల్లు, అమ్మ వాళ్ళది. మాదేమో కొద్దిగా లోపటికి. అమ్మమ్మ ఉండి కడిల దగ్గరికి పోయి చూపి రాదంటుంది. కొద్దిగా జూమ్ చేస్తా ఇక ఆడికి ఇప్పుడు ఏం పోతాం. కవి, ఏ కవి, యాడి పోయినావు? అయిపోయిందా? Bye. Okay friends, bye.